ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మేము వ్యాపారం చేస్తున్నాం, మా వ్యాపారం అనుకున్నంత లాభాలు రావడం లేదు, వ్యాపారం సాగడం లేదు, ఏదైనా ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. విషయం ఏంటంటే చాలామంది తెలియదు, ఘోష, కనుదిష్టి, నరఘోష ఇవన్నీ మన వ్యాపారం మీద ఉన్నప్పుడు మనకు అనుకున్నంత ఫలితాలు రావు. కానీ మనం దాన్ని అంగీకరించలేం. ఎందుకంటే మనం తెలిసి కానీ తెలియక కానీ మనం వ్యాపారం చేస్తున్నప్పుడు, చిన్న వ్యాపారమే కానివ్వండి, పెద్ద వ్యాపారమే కానివ్వండి, మనం అందరితో, ఫ్రెండ్స్తోనూ, క్లోజ్గా ఉన్న వాళ్ళతోనూ, కుటుంబ సభ్యులతోనూ, అంటే బాబాయిలు, పిన్నులు, చివరికి కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు, ఇలా అందరితో కూడా కొన్ని సందర్భాల్లో అంటే దూర అంటే దూరంగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు వారు అడిగినప్పుడు మనం చెప్తూ ఉంటాం. అలాగే మన చుట్టూ మన చుట్టూ ఉన్న వారితో కూడా మనం ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటాం. మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అంత లాభం వస్తుందని కొంచెం గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం. మనకు తెలియదు మనం మన ద్వారానే మన వ్యాపారం లాస్ అవుతుంది అని. కనుదృష్టి కలగడానికి, నరఘోష కలగడానికి మనమే ప్రేరేపిస్తాం. వీరికేంటిలే ఇంకా చాలా బాగుంది, ఆడికేంటి బాగా ఉంది, వీడికేంటి బాగా ఉంది అని ఒక మాట బయటకు వస్తే చాలు, ఆటోమేటిక్గా మన మీద కనుదృష్టి పడుతుంది. ఆ కనుదృష్టి తొలగనంత వరకు అంటే అవి మనం చేస్తూ ఉంటాం, కానీ కరెక్ట్గా ఒక విధి విధానంగా చేయం, అప్పుడు ఫలితాలు రావు. వ్యాపారాల అభివృద్ధి కోసం అంటే ఇంట్లో చేయండి, చీరల వ్యాపారం చేయండి, చివరికి చిన్న చిన్న మనం వాటిని ఏమంటామంటే ఇంట్లోనే నేత పని చేసినా కానీ, ఏ వ్యాపారం చేసినా సరే ఈ చిన్న చిన్న పరిహారాలని మీరు కరెక్ట్గా చేస్తున్నారో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదానికి కూడా దిష్టిని తగులుతుంది, ఈ వ్యాపారానికి కూడా దిష్టి తగులుతుంది. మనం ముందు ముందు ఇంకా చెప్పుకుందాం, చాలా ఉన్నాయి దీంట్లో. అసలు దిష్టి తగలడానికి కారణం కూడా చెప్తాను, ఎలా ఉంటుందో కూడా చెప్తాను. వ్యాపార సంస్థల్లో మీకు దిష్టి తగిలితే తొలగించుకునే విధానాన్ని ఈరోజు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, ఆ పదార్థం, ఆ సమయం మీకు వీలైతేనే ప్రయత్నం చేయండి. సగం చేసి దేన్ని వదిలేయమాకండి. సగం చేస్తే ఫలితాలు రావు. కొంతమందికి ఉపాయాలు మనస్ఫూర్తిగా నాకు పని అవుతుందని చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. అలా కాకుండా చేసి చూద్దామని అంటే సంవత్సరాలు చేసిన ఫలితాలు రావు. అలాగే ఎదుటివారి మీద ద్వేషంతోనో, పగతోనో, అసూయతోనో ఎదుటివారిని ఇబ్బంది పెడదామని చేస్తే అంతే ఇబ్బంది మనం పడతాం. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన శక్తి కాబట్టి. ఈ ఉపాయ తాంత్రిక ఉపాయాలన్నీ కూడా మనం పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. అప్పుడు మన వ్యాపార సంస్థల్లో దిష్టిని ఎలా నివారించుకోవాలో తెలుసుకుందాం. వ్యాపారం అంటే చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే మనకు మామూలుగా సిటీల్లో కానీ బయట కానీ ఈ ధూపం వేసే పక్కీర్లు వస్తూ ఉంటారు, ముస్లిమ్స్ వస్తూ ఉంటారు. ఖచ్చితంగా వారితో మీరు ధూపాన్ని వేయిస్తూ ఉండండి. వారు శుక్రవారం కానీ ఏ రోజు వచ్చినా సరే వారితో ధూపాన్ని వేయించండి. చాలామంది చేస్తూ ఉంటారు. ఇది ఫస్ట్ పాయింట్. వారిని మనం ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తూ ఉంటారు, నిమ్మకాయలు ఇస్తూ ఉంటారు కట్టుకోవడానికి. ఖచ్చితంగా పనిచేస్తుంది, అది చేస్తూ ఉండండి. Number one point. అలాగే దానివల్ల ఏమవుతుందంటే ఆ సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీకు మీ షాపులో ఏదైనా దుష్టశక్తులు ఆహ్వానించి ఉంటే అవి ఆటోమేటిక్గా బయటకు వెళ్ళిపోతాయి. వారు ఏం చేస్తారంటే బిస్మిల్లా మంత్రాన్ని చదివి ధూపం వేస్తారు. మీకు మీ షాప్లో దిష్టి నివారణ అంటే మామూలుగా జనదిష్టి పోవడం కాకుండా వ్యాపారానికి అభివృద్ధి కలగడానికి అది మీకు సహాయం చేస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, ఇది అవకాశం ఉంటే చేయండి, వారిని ప్రోత్సహించండి. ఇలా సాంబ్రాణి ధూపం వేసే పక్కీర్లు వచ్చినప్పుడు వారిని కంపల్సరిగా ప్రోత్సహించండి, మీకు ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు సాంబ్రాణి పుల్లలు లాంటి సాంబ్రాణి పుల్లలతో కూడా చందనం సాంబ్రాణి పుల్లలు ఉంటాయి, వాటితో కూడా మీరు ధూపం వేయవచ్చు, సాంబ్రాణి పుల్ల వెలిగించవచ్చు. చందనంతో ఉన్న అంటే గంధంతో చేసిన సాంబ్రాణి పుల్లలు ఉంటాయి, వాటితో చేయవచ్చు. అంటే త్వరగా పోవడానికి అవకాశం ఉంటుంది. అగరవుడ్డు సాం ఇలాంటివి, ఈ జటామాసి వీటితో చేసిన సాంబ్రాణి పుల్లలు దొరుకుతాయి, వాటిని వాడవచ్చు. లేదంటే మీరు కూడా వేసుకోవచ్చు. కానీ పక్కీర్లు వేసే దాంట్లో వారు బిస్మిల్లా మంత్రం చదువుతారు కాబట్టి త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అది మొదటిది. అలాగే రెండో పాయింట్ చెప్తాను. మీరు షాపు తెరిచే ముందు భగవంతుడికి ఒక ప్లేస్ పెట్టుకుంటారు కదా, అంటే భగవంతుడిని ఎక్కడో చోట పెడతారు. అక్కడ సాంబ్రాణి పుల్లలతో కం ఫస్ట్ వెలిగించండి. శుభ్రం చేసిన తర్వాత వెలిగించి మనసారా మీ ఇష్టదైవాన్ని స్మరించండి వ్యాపారం మొదలుపెట్టే ముందు. ఇది రెండో ఉపాయం. మూడోది, మీరు సహజంగా మీకు శుక్రవారం కానీ కొంతమంది శనివారం కొబ్బరికాయ కొట్టే అలవాటు ఉంటుంది షాపులో.
ఆ అలవాటు ఉన్నవారు పొరపాటును కూడా మర్చిపోకూడదు. కంటిన్యూ కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టాలి. షాపు యజమాని మాత్రం తినకూడదు, అది గుర్తుంచుకోండి. కొబ్బరికాయ పెట్టి కొట్టి నైవేద్యంగా పెట్టి శనివారం కానీ శుక్రవారం కానీ చేసి షాపు యజమాని, అది పొద్దున్న చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. షాపు యజమా యజమాని మాత్రం ఆ ప్రసాదం తినకూడదు, మిగతా వారందరికీ పంచిపెట్టాలి. ఇది మూడోది. అలాగే ఇలా శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు గణపతి దొరుకుతాయి. చిన్న ప్రతిమ ఎంత ఎంతైనా సరే తయారు చేయించుకోండి, కొనుక్కోండి. మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ దేవుడి గుడిలో పెట్టండి. పెట్టిన తర్వాత ప్రతిరోజు మీరు నమస్కారం చేసుకోండి. మీకు ఏదైతే వ్యాపారంలో ఆటంకాలు వస్తాయో ఆ వ్యాపారంలో ఆటంకాలు రాకుండా స్వామివారు అడ్డుకుంటారు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ప్రతిరోజు షాపు తెరిచిన తర్వాత బాగా గుర్తుంచుకోండి, షాపు తెరుస్తూనే ఒక గ్లాసులో నీరు పోయండి. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా నీరు పోయండి. నీరు పోసి దానిలో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేయండి. నేను చూపిస్తున్నా, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. పసుపు వేసాను. అలాగే చిటికెడు కుంకుమ వేసి దానిలో ఒక నిమ్మకాయని వేయండి. చూసారుగా, నిమ్మకాయ దీని ఇండికేషన్ ఏంటి చాలామంది తెలియదు. కొంతమందికి తెలుసు, అనుభవం ఉన్న వారికి తెలుసు, కొంతమంది తెలియదు. పసుపు, కుంకుమ, నిమ్మకాయ నీళ్ళలో వేయాలి. దీని అర్థం ఏంటంటే ఈ షాప్ తెరుస్తూ చేయాలి. దిష్టి దోషం కనుక ఎక్కువగా ఉంటే ఈ నిమ్మకాయ చెప్పేస్తుంది మనకి. మీకు ఒకవేళ కనుక దిష్టి దోషం బాగా ఉందనుకోండి, ఈ నిమ్మకాయ అడుక్కు వెళ్తుంది. నిమ్మకాయ తేలి ఉంది అంటే, పైకే ఉంది అంటే మీకు దిష్టి తగ్గిందని అర్థం, తక్కువ ఉందని అర్థం. ఎలాంటిది ఒక మనకు సూచికలా పనిచేస్తుంది. చాలామంది కౌంటర్ దగ్గర పెడుతూ ఉంటారు, చూసేవాళ్ళు దాన్ని చూస్తారు కాబట్టి ఆ దిష్టి తగ్గుతుందని. బాగా దిష్టి ఉంది అంటే ఇది నిమ్మకాయ నీళ్ళల్లో మునిగిపోతుంది, లేనప్పుడు పైకి తేలుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి గురువుగారు, మీకు అనుమానం రావచ్చు. ఎలా పెట్టి సాయంత్రం పూట నిమ్మకాయ తీసి బయట పడివేయాలి. అలాగే ఈ ఉపాయం అయిపోయింది, మనం నిమ్మకాయ ఉపాయం చేసాం, అయిపోయింది. తర్వాత మీకు ఇందుట్లో ఏ అవకాశం ఉన్నా చేయండి. మనకి మసీదుల్లో కొబ్బరికాయకి ఇలాంటి, ఇప్పుడు కొబ్బరికాయ ఉందనుకోండి, ఇలాంటి కొబ్బరికాయకి ఆకుపచ్చని క్లాత్తో మనకి కట్టి కొబ్బరికాయ కట్టిస్తుంటారు మసీదుల్లో.
అది తెచ్చి మనం షాపు బయట ముఖద్వారానికి వేలాడదీయండి. మసీదులైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఇక్కడ మతాన్ని, కులాన్ని, జాతిని చూడమాకండి, మనకి పని కావాలంతే, అది గుర్తుంచుకోండి. ప్రతి దాంట్లో శక్తి ఉంటుంది, దానికి సాధన విధానాలు వేరే ఉంటాయి, అది గుర్తుంచుకోవాలి. ఇది చేస్తే మీకు ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. ఇంకొకటి, వ్యాపారం మీరు ప్రారంభించే ముందు చాలామంది చేస్తూ ఉంటారు. పాత వాళ్ళ దగ్గర బాగా చూశాను నేను. త్రాసులో కర్పూరం బిళ్ళను వెలిగించి వ్యాపారాన్ని మొదలు పెడతారు. ఇప్పుడు మనకి త్రాసులు లేవండి, అంతా ఎలక్ట్రానిక్ త్రాసులే కదండి, అంటే దాని మీదనే పెట్టి వెలిగించండి. అలాగే మనకి కొన్ని ప్రాంతాల్లో మామూలుగా కొన్ని రకాలైన ఆచారాలు ఉంటాయి. దృష్టి దోషం మన మామూలుగా కనుదిష్టి పోవడానికి చాలా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కొన్ని చోట్ల నిమ్మకాయని కట్ చేసి రెండుగా కట్ చేసి వారు ఏం చేస్తారంటే అటొక ముక్క కుంకుమ అద్దుతారు. కుంకుమ అద్ది ఎడమ చేతి వైపు కుడివైపు, కుడి చేతి వైపు ఎడమ వైపు పెట్టేసి రసం పిండుతారు అనమాట. అలా పిండేసి కుంకుమ అద్దేసి పిండుతారు. దాన్ని మామూలు కొంతమంది ఏం చేస్తారంటే పిండిన తర్వాత ఆ డొల్లల్ని బయటపడేస్తారు. అసలు దిష్టి దోషానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. చాలామంది చేస్తూ ఉంటారు చూడండి షాపుల దగ్గర, అర్థం కాదు మనకి. మనకి దేవాలయాలు ఉన్న దగ్గర కానీ, అలాగే పాము పుట్టలు ఉన్న దగ్గర కానీ మనకి మంత్రించి నిమ్మకాయలు ఇస్తూ ఉంటారు. దాంతోపాటు మధ్యలో ఎండుమిరపకాయలు కూడా వచ్చే విధంగా పెట్టి ఇస్తూ ఉంటారు. వారు ఏం చేస్తారంటే ఇనప చువ్వకి మన సైకిల్ పుల్లు ఉంటుంది, దాన్ని గుచ్చి ముఖద్వారం పైన వేలాడదీస్తూ ఉంటారు. ఇది మసీదుల వద్ద అంటే కొన్ని కొన్ని గ్రామ కొన్ని ప్రాంతాల్లో మసీదుల వద్ద కూడా ఇస్తూ ఉంటారు. ఇది షాపు బయట వేలాడదీస్తూ ఉంటారు, అవి ఎండిపోయిన తర్వాత పారేస్తూ ఉంటారు. ఇదొక ఇది కూడా చేయవచ్చు. అలాగే ఇవన్నిట్లో ఏదో ఒకటి చేసినా ఫలితం ఉంటుంది అర్థం. అలాగే షాపు ముఖద్వారం అంటే ఏదైతే షట్టర్ ఉంటుందో, తలుపు ఉంటుందో అక్కడ నిమ్మకాయలు మూడు సార్లు దిష్టి తీసి, మీరు మన తలకెలా దిష్టి తీస్తాం, ఎడం పక్కన నుంచి తీస్తాం కదా, యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి మామూలుగా మనం కొంతమంది రోడ్డు మీద పారేస్తూ ఉంటారు, కొంతమంది డ్రైన్లో పారేస్తుంటారు. అలాగే పెద్ద పెద్ద రోడ్ల మీద అయితే వాహనాలు వెళ్తాయి, తొక్కేస్తాయి, దిష్టి పోతుంది అనుకుంటారు. మీరు ఎక్కడైనా సరే దీన్ని దిష్టి తీసి పక్కన మామూలుగా డ్రైన్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా పారేయచ్చు. ఎందుకంటే తొక్కే విధంగా ఉంటే దాన్ని మనం ఏమంటామంటే దిష్టి పోతుంది అనుకుంటాం. అన్ని షాపులు ఉన్నాయి, ఒకటిది ఒకటి తీసేసుకోవడం వల్ల అది అక్కడే ఉంటుంది తప్ప ఎక్కడికి పోదు. కాబట్టి డ్రైన్లో కానీ లేదంటే పారే నీళ్ళలో కానీ వదిలేయండి, ఇబ్బంది ఉండదు. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం పూట షాపులో అష్టమూలికా తైలం దొరుకుతుంది.
ఒకవేళ దొరకకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపాన్ని వెలిగించండి. లేదు మీకు ప్రతి శుక్రవారం సాయంత్రం బ్రాహ్మణుడితో, మళ్ళీ చెప్తున్నాను, బ్రాహ్మణుడితో ఖచ్చితంగా పూజ చేయించి కొబ్బరి ముక్కలు ప్రసాదంగా పంచండి. దానివల్ల దిష్టి దోషం తగ్గుతుంది, మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఎందుకంటే ఇవి లెంత్ వీడియో అయిపోతుందని చెప్పడం లేదు. ఇలాంటివి దిష్టి దోష నివారణ కోసం వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో పదిహేను వందల ఉపాయాలు ఉన్నాయి. ఒకటి రెండు కాదు, పదిహేను వందల ఉపాయాలు పెద్దలు చెప్పినవి. రకరకాల వ్యక్తులకి రకరకాల సమయాల్లో రకరకాల వ్యాపారాలకి విచిత్రంగా అనిపించే ఉపాయాలు కూడా ఉన్నాయి. అవి ముందు ముందు చెప్తాను. ఇది ఇవి దగ్గర దగ్గరగా ఒక మీకు నేను పన్నెండు ఉపాయాలు చెప్పాను, పన్నెండు పదమూడు ఉపాయాలు చెప్పాను. ఇందులో ఏదో ఒక ఉపాయాన్నైనా ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీ చిన్న వ్యాపారం పెద్ద వ్యాపారం అని కాదు, ఏ వ్యాపారమైనా సరే ఖర్చు లేకుండా చేసుకునే ఉపాయాలు. ఇందులో ఏదో ఒక్కదాన్నైనా సరే ప్రోత్సహించండి, చేసుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీ వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.